one nation one election దేశవ్యాప్తంగా జరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఏడులోనే ఈ జమిలీ ఎన్నికలు జరుగుతాయని నేషనల్ మీడియా కోడైకూస్తోంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా దూకుడుగా ముందుకు వెళ్తుంది, ఒక్కో స్టెప్ను ముందుకు వేస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు జరుగుతాయి. ఈ మూడేళ్ళు మళ్ళా తర్వాత ఐదేళ్ళు ఇంకోసారి ఓడించేసి ప్రతిపక్షాన్ని మేము మొత్తం ఇంకో ఎనిమిదేళ్ల దాదాపు ఎనిమిదేళ్ల అధికారాన్ని మేము సొంతం చేసుకుంటామని bjp నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ అదే తరహాలో ఎన్డీఏలో ఉండి కూడా ఇక్కడ ఏపీలో అధికారంలో ఉన్న chandrababu నాయుడు మాత్రం ఆ నమ్మకాన్ని ప్రదర్శించలేకపోతున్నారు. అంత ధీమాగా ఆయన మాట్లాడలేకపోతున్నారు. ఎప్పుడు జమిలీ ఎలక్షన్ల ప్రస్తావన వచ్చినా సరే chandrababu నాయుడు జమిలీ ఎన్నికలు వచ్చినా సరే అవి మధ్యలో రావు, ఇరవై ఏడులో రావు, ఇరవై తొమ్మిదిలోనే వస్తాయని ఒక chandrababu నాయుడు మాత్రమే చెప్తున్నారు. bjp నేతలు కూడా ఈ మాట చెప్పడం లేదు, ఎన్డీఏ పక్షాలు కూడా ఈ మాట చెప్పడం లేదు. జమిలీ ఎన్నికలు వస్తే ఇరవై ఏడులోనే వచ్చే అవకాశం ఉంది, ఇంకా వీలైతే రెండు వేల ఇరవై ఆరు ఆఖరిలోనే ఈ ఎన్నికలు వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఒక chandrababu నాయుడు మాత్రమే జమిలీ ఎన్నికల ప్రస్తావన వచ్చేసరికి అవి ఇప్పుడు రావు, ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయి అని ఎందుకంటున్నారు? ఎందుకంటూ ఉన్నారంటే జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో వస్తాయి అనగానే వైసీపీలో, వైసీపీ నాయకుల్లో, క్యాడర్లో ఒక రకమైన ధీమా, ఉత్సాహం వస్తుంది. At the same time Telugu Desam పార్టీలో ఇరవై ఏడు ఇరవై ఆరులోనే ఎన్నికలు అనేసరికి క్యాడర్లో, నాయకుల్లో తెలియకుండానే ఒక మానసిక ఆందోళన ఉంది. రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు జరుగుతాయన్నది కన్ఫర్మ్ అయితే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడుగా కార్యక్రమాలు మొదలుపెట్టేస్తుంది. ఆ పార్టీలో ఇప్పుడు కాస్త నిరుత్సాహంగా, మొన్ననే ఓడిపోయారు కాబట్టి కాస్త నిరుత్సాహంగా, కాస్త సేద తీరుతున్న వాళ్ళు కూడా ఇరవై ఏడు అంటే యాక్టివ్ అయిపోతారు మొత్తం. అలా యాక్టివ్ అయిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం యాక్టివ్ అయిపోయి ఇప్పటి నుంచే పని మొదలు పెడితే ప్రభుత్వం పైన విపరీతమైన ఒత్తిడి ఉంటుంది, విపరీతమైన దాడి ఉంటుంది. దాన్ని తట్టుకోవడం కష్టం అన్నది chandrababu నాయుడుకు తెలుసు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని నీరుగార్చేలాగా ఇరవై తొమ్మిది వరకు రావు ఎన్నికలు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ కాకుండా అలాగే ఉండాలి అన్నది chandrababu నాయుడు ఆలోచన. అట్ the same time రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు ఇరవై ఏడులోనే ఎన్నికలు వస్తాయి అని చెప్తే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ఏ ఏ స్థాయిలో వాళ్ళ ఆదాయ వనరుల్ని సమకూర్చుకుంటున్నారు, ఏ స్థాయిలో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అనేది మొత్తం పేపర్లలో చదివినా రోజు కనపడుతూనే ఉంది. ఇసుక కావచ్చు, లిక్కర్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, ఇతర ప్రతి ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు. ఈరోజు ఈనాడులోనే రాశారు, విద్యుత్ శాఖలో డైరెక్టర్ పోస్టుకు రెండు కోట్లు డిమాండ్ చేస్తూ ఉన్నారని, సబ్ రిజిస్ట్రార్ పోస్టులకు కూడా కోటి రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారని ఇదో పత్రికల్లో కథనాలు వస్తాయి. ఇప్పుడే ఇలా ఉన్నప్పుడు ఇక మూడేళ్ళే మనకు అధికారం అని తెలిస్తే ఇక chandrababu నాయుడు చెప్పినా ఎవరు కంట్రోల్ చేసినా, అంటే ఇప్పుడు జరుగుతున్నదంతా chandrababu నాయుడుకి తెలియదని కాదు, ఆయనకు తెలుసు ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని. కానీ ఆయన ఉద్దేశపూర్వకంగానే చూసి చూడనట్లు వదిలేస్తూ ఉన్నారు. కానీ పత్రికలు మాత్రం కవర్ ఏంటి, chandrababu నాయుడు చెప్పినా సరే ఎమ్మెల్యేలు మాట వినడం లేదు, chandrababu నాయుడు చెప్పినా సరే ఎమ్మెల్యేలు వసూలు చేస్తున్నారు, chandrababu నాయుడు చెప్పినా సరే లిక్కర్లో శాండ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేలు చేయి పెడుతున్నారు, వేలు పెడుతున్నారని రాస్తున్నారంటే chandrababu నాయుడు పాప చాలా కరెక్ట్గా ఉండాలనుకుంటున్నారు, వీళ్ళు ఉండడం లేదు అట్లా అన్న ఒక ఇంప్రెషన్ కలిగించి chandrababu నాయుడు మీద ఎలాంటి మచ్చ పడకుండా ఎమ్మెల్యేల మీదకి తోసేయాలి అన్నది. అంటే వాళ్ళు సంపాదించుకునే సంపాదించుకుంటూ ఉండాలి, కానీ chandrababu నాయుడు గారికి చెడ్డ పేరు రాకూడదు అన్నట్టుగా మీడియా వైఖరి ఉంది. కానీ ఇక మూడేళ్ళే రెండున్నరేళ్ళే మనకి కాలం అని తెలిస్తే చాలామంది ఎమ్మెల్యేలు నాయకులు ఇంకా విచ్చలవిడిగా ఈ ఆదాయాన్ని సం సంపాదించే పనిలో ముందుకు పోవచ్చు. అప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీకి భారీ డ్యామేజ్ ఉంటుంది. ఇప్పటికే చాలా డ్యామేజ్ అయిపోయింది. ఫస్ట్ ఆరు నెలల్లోనే ప్రజలే అవాక్కయ్యేలా ఏంటి మరి ఇంత కరువున పడి ఉన్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు అన్న స్థాయిలో వెళ్తుంది వ్యవహారం. కాబట్టి ఇక జమిలీ ఎన్నికలు ఇరవై ఏడులోనే వచ్చేస్తాయంటే వాళ్ళు కూడా ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. At the same time Y S R Congress party active అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రెండు జరగకూడదు అన్న ఉద్దేశంతో పదే పదే chandrababu నాయుడు ఇరవై తొమ్మిదిలోనే వస్తాయి జమిలీ ఎలక్షన్లు, ఇరవై తొమ్మిదిలోనే వస్తాయి అని చెప్తూ ఉన్నారు. అంటే ఇరవై తొమ్మిదిలో వస్తాయి అనుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికిప్పుడు యాక్టివ్ కాకుండా ఎలాంటి కార్యాచరణ మొదలు పెట్టుకోకుండా ఉండాలి అన్నది ఆయన ఉద్దేశం. కాకపోతే ఎప్పుడు ఎన్నికలు వస్తాయన్న దానిపైన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక ఐడియా ఉంది, జమిలీ ఎన్నికలు పెడితే ఇరవై ఏడులోనే మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంటుంది అని. కాకపోతే ఆ రోజు కూడా bjp, కేంద్రంలో ఉన్న bjp తనకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయా లేదా అన్నది చూసుకుంటుంది. కానీ జమిలీ ఎన్నికలు chandrababu నాయుడు చెప్పినట్టు ఇరవై తొమ్మిదిలోనే వస్తాయని ఈ దేశంలో ఆయన ఒక్కరే చెప్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా నేషనల్ మీడియా, నేషనల్ మీడియా మామూలుగా చెప్పదు కదా, కేంద్ర ప్రభుత్వ పెద్దలతోనూ టచ్లో ఉంటుంది, అన్నీ ఉంటుంది. ప్రతి నేషనల్ మీడియా కూడా ఇరవై ఏడు అని చెప్తూ ఉన్నారు.